హాయ్ హలో గాయ్స్, ఈరోజు అయితే మేము మాకు పక్కన ఉన్న శాంతీశ్వరం కోవిల్కి అయితే వెళ్తున్నాం. చూసారు కదా, మేమైతే శాంతి కోవిల్కి వచ్చేసాం. మా వాళ్ళు ఎంత ఉత్సాహంగా ఉన్నారు. మనకు రావగానే శివయ్య దర్శనం జరుగుతుంది ఫస్ట్ అయితే, తర్వాత వినాయకుడు, తర్వాత శివ పార్వతుల దర్శనం, తర్వాత షిరిడి సాయిబాబా, అయ్యప్ప స్వామి దర్శనం జరుగుతుంది. తర్వాత మల్లికార్జున స్వామి, ఆ తర్వాత సరస్వతీదేవి, లక్ష్మీదేవి. గుడి మొత్తం వ్యూ చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే గుడి మూస్తుంది అనమాట. గుడి మూస్తుందని చెప్పేసి మామూలుగా మొబైల్తో అలా తీసాను. లోపల గుడి లోపల ఇలా ఉంటుంది. పైకి వచ్చేద్దాం. చూసారు కదా, ఈ పైన గర్భగుడి అనమాట. ఈ పైనుంచి వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. కొండపై నుంచి వ్యూ అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఇలాంటి గుడిని మీరు ఎప్పుడైనా విజిట్ చేయకపోతే ఒకసారి విజిట్ చేయండి. ఈ ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను. ఇలా దైవత్వంతో మొత్తం దర్శనం ఇచ్చే గుడిని మీరు ఎప్పుడైనా విజిట్ చేయకపోతే చేయండి ఒకసారి. ఫ్రెండ్స్ బాయ్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. అలాగే ఫాలో చేసి మనకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.